ఈరోజు ప్రధానంగా నేపాల్లో జరుగుతున్న అనేక సంఘటనలు, అదేవిధంగా మాజీ ప్రధానమంత్రి అయినటువంటి వాళ్ళ భార్య కూడా చనిపోవడం, దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే నెపోటిజం. ఎక్కడైతే ఈ యొక్క ఏదైతే వారసత్వ రాజకీయాలు ఉంటాయో అక్కడ ప్రధానంగా ఇలాంటి సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. మొన్న శ్రీలంకలో జరిగిన సంఘటన కూడా ఇలాంటి సంఘటనలకి కొంచెం దగ్గరగా ఉంది. అదేవిధంగా అంతకుముందు చైనాలో కూడా ఏదైతే కార్మికులకు సంబంధించిన ఇష్యూ మీద కూడా ఇలాంటి యొక్క రెవల్యూషన్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా నేపాల్ జన్ రెవల్యూషన్ అనేది ప్రధానంగా ఇదే, రాజకీయాల్లో అవకాశాలు యువతకు ఇవ్వకపోవడం, అదేవిధంగా రాజకీయ
వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు కానీ అక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా దేశాల్లో నలిగిపోతున్నారు. ఆ చదువు గురించి ఇక్కడే చదువుకోకుండా ఎందుకు వెళ్ళడం అంటారు?
అంటే వాస్తవానికి చెప్పాలంటే ఇప్పుడు ఒక మెడికల్ సీట్ ఉందండి. మెడికల్ సీటుని చూసుకుంటే కూడా భారతదేశంలో 1,50,00,000 నడుస్తుంది సీటు, 1,50,00,000 నడుస్తుంది ఎంబీబీఎస్ సీటు. ఇలా బయట దేశాలకు పోతే 30-40 లక్షలు అయిపోతుంది కాబట్టి కొంచెం డబ్బు ఫీజు పరంగా వెళ్తున్నారు తప్ప మన ఇండియాలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది. మన ఇండియాలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఎక్కడ లేదు. ఎందుకంటే ఇలా గుర్తుపెట్టుకోండి, ఇలా గూగుల్స్ కానీ ఇలా ప్రతి ఒక్క సీఈఓలు కానీ ఇలా తెలుగు వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు అక్కడ పోయి ఇలా కంపెనీలు రన్ చేస్తున్నారంటే సాఫ్ట్వేర్ కంపెనీలు. అంటే మన భారతదేశంలో ఎడ్యుకేషన్ ఎంత స్ట్రాంగ్ ఉంది, ఏ విధంగా సక్సెస్ ఉంది అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా మన దేశంలో చదువుకోండి, మన దేశంలో ఉండండి, మన దేశంలో కూడా మీరు ఆ దేశంలో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీలాగా మన దేశంలోనే క్రియేట్ చేసుకొని మన దేశంనే మనం డెవలప్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇండియా.